నమస్కారం, ఎలా ఉన్నారు అందరూ? అనుకోకుండా విజయవాడ రావడం జరిగింది. సో విజయవాడలో నేను ఏం చేయబోతున్నానో క్యాప్చర్ చేసి మీ అందరితో షేర్ చేస్తున్నాం అనుకుంటున్నాను.
దాని పేరు టిల్లు.
హాయ్ డీజే టిల్లు, కరుస్తుందని భయం వేస్తుంది నాకు.
ఏంటి ఇదంతా టెన్షనే?
రూపా ఏమనదు కదా
అస్సలు.
అయినా ఇందులో భయపడటానికి ఏముందమ్మా?
ఓకే, రూపా వాళ్ళ ఇంట్లో మొత్తం 7 క్యాట్స్ ఉన్నాయి అండ్ హీస్ టిల్లు, డీజే టిల్లు.
DJ Tillu పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు.
Photo bombing, video bombing.
నువ్వు వద్దురా రే.
Tillu ఇటు చూడు, ఇటు చూడు.
అమ్మాయి నేను చూసి పారిపోతుంది, జరుగు సోహెల్. నువ్వు యాక్చువల్లీ వాడిని చూసి పరిగెత్తుతుంది. సోహెల్ వద్దురా, గీకింది రక్కిందంటే నేను చచ్చిపోతా. యా, చాలా నిజంగా భయం వేస్తుంది వచ్చేదాకా.
అందంగా తను వీడియో తీసుకుంటుంది కదా, ఎందుకు మధ్యలో? Take this. ఇది Oreo.
Oreo, hi Oreo, what's up?
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
అమ్మా
ఈరోజు ariyana మా రూపా కొడుగోయర్ ఇంటికి రావడం జరిగింది.
ఏ అమ్మ కూడా చూడరా, గట్టిగా రక్కింది.
అయ్యో అయ్యా, వాటర్ వాష్ చేద్దాం పద.
సో తను పిల్లిని ఇవ్వడం జరిగింది. ఆ పిల్లి గీరడం జరిగింది.
యా,
దీన్నే అంటారు దూల తీరిందా అని చెప్పేసి అంటారు.
ఓరియో భయపడి లాంది.
మీ ఓరియో రక్కిందా అండి?
కుక్కల్ని, పిల్లుల్ని, చిలుకల్ని, పావురాల్ని పెంచుకునే ఒక వ్యక్తిని, ఒక హ్యూమన్ బీయింగ్ని చూడండి.
యా,
అరియానాకి తీపి గుర్తునిచ్చింది ఓరియో.
మామూలుగా కాదు.
చక్కటి చిక్కటి చాయ్ వియజయవాడలో సాయంత్రం అలా. వావ్, ఈ గార్డెనింగ్, ఈ పువ్వులు, I just loved it. This is Roopa's garden అనమాట, roof garden. The most most craziest person. 9:45కి movie అని చెప్పి మా అందరిని, నన్ను ఆంటీని ఉరికిపించింది.
అంటే బింబిసారా ఫిలిం కూడా చూపిద్దామని
తీరా నో నో నో, థియేటర్లోకి వెళ్తే వేరే సినిమా రన్ అవుతుంది క్లైమాక్స్లో. ఏంటి రూపా అంటే బయటకు వచ్చాక టికెట్ చూసుకుంటే 10:45కి ఉంది సినిమా. 9:45కి ఆంటీని కూడా ఇంటి నుండి తొందరగా వచ్చేయమ్మా అని చెప్పేసి పరిగెత్తిచ్చింది.
నీ చేత సినిమా ఫస్ట్ నుంచి చూపించాలని అంతే my intention.
అమ్మ బాబోయ్, ఆంటీ మీకు ఏమనిపించింది ఆంటీ 9:45 కాస్త 10:45 అన్నప్పుడు?
నాకు ఇలాంటివన్నీ అలవాటే. మా అమ్మకి ఇవన్నీ చాలా కామన్ థింగ్స్ నాతో.
నేనే తురికానమ్మో.
నీకు ఇప్పుడే స్టార్ట్ అయింది జస్ట్, తర్వాత తర్వాత తెలుసుకుంటావు. ఎంట్రన్స్ లోనే ఎగ్జిట్ అవుతున్నా,
నైట్ 2:30కి మూవీ ఫినిష్ చేసుకొని వచ్చాం. ఆంటీ డ్రైవ్ చేస్తున్నారు. హోటల్లోకి రాగానే ఎంట్రీ. అరే నాకు ఇది
ఎంట్రీలోనే ఎగ్జిట్
జాతిరత్నాల సినిమా గుర్తుకొస్తుంది నాకు. Aunty thank you so much aunty. For me it was completely a crazy night అనమాట. మూవీ చూసేసుకొని 2 o'clock హోటల్కి ఎంట్రీ ఇచ్చా. ఆంటీ చాలా రిచ్గా ఎంట్రీ ఇచ్చారు. So I'm just waiting for my check in and let me see ఏమవుతుంది అని చెప్పేసి. అండ్ మిడ్ నైట్ 2 o'clockకి కూడా see how colourful this food is. Delicious, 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 yummy yummy into my tummy. I'm just loving it. But ఏం తినేస్తున్నాను, బాగా తినేసి వస్తే. Hey, good afternoon, good evening, good night, good morning Jessie, Jessie vlogs.
Good night actually, to be honest. Morning 2 o'clock తింటున్నాం biryani.
2 o'clockకి బిర్యానీ తింటున్న Jessie.
Thank you.
So it's 2:25. అలా జెస్సీతో బోలెడని కబుర్లు మాట్లాడి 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 ఇంకా వాయిస్ కూడా అయిపోతుంది, నిద్ర వచ్చేస్తుంది. రేపు మార్నింగ్ ఓపెనింగ్ కూడా ఉంది. సో అలా నైట్ రూమ్కి వచ్చాను ఇప్పుడు. 117. Boom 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 boom. Wow, it's amazing. మస్త్ ఉంది కదా. Let's see నాకు వ్యూ ఏమిచ్చారో. యాక్చువల్లీ నాకు వ్యూ అంటే చాలా ఇష్టం. సో వ్యూ ఏముంది? అమ్మ తోడు, అసలేం వ్యూవే లేదు. చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను నేను, ఏదో సినిమాలో టైప్స్ ఎక్స్పెక్ట్ చేశాను నేను. ఇలా ఓపెన్ చేయగానే చాలా కనిపిస్తుంది. అయ్యో, this is disappointing రా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఇలా ఓపెన్ చేయగానే ఇలా గోడలు తప్ప ఏం లేవు ఇక్కడ. అయ్యయ్యో.
Hi guys, surprise అయ్యారా? ariyana పేజ్లో నేను వచ్చానండి. ఏదో అయితే మా ariyana చాలా బ్యూటిఫుల్గా రెడీ అయింది.
She started, but actually Jessie is also looking good.
ఇవాళ నుంచి ariyana Glory కల పిలవాల్సింది, ariyana gorgeous అని పిలవండి, ఓకేనా? Ariyana gorgeous, okay.
Thank you so much Jessie. So అలా HK ఓపెనింగ్కి మేము వెళ్తున్నాం, సూపర్ ఎక్సైటెడ్.
Yeah, more.
చూద్దాం, let's see. And once again Harshita and Karthik, hearty congratulations. HK permanent makeup clinic second branch in Vijayawada. ఇలా బోల్డ్ అన్ని బ్రాంచ్లు మీరు ఏమంటారు, చాలా చాలా బ్రాంచెస్ లాంచ్ చేయాలని, ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వియజయవాడలో ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా. So it was that headache.
సరే సరే, okay.
చాలా వ్లాగ్ క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, కానీ మనం ఎప్పుడు బిస్కెట్ చేస్తాం కదా.
కానీ
లేదు, అక్కడ ఛాన్స్ లేకుండా యాక్చువల్లీ.
విజయవాడ పీపుల్ చాలా మంచి welcome ఇచ్చారు కదా.
They are so sweet, yeah, actually. So thank you so much HK, and thank you Shweta, మీరు మా యూట్యూబ్ ఛానల్లో మీ దర్శనం ఇచ్చినందుకు.
అబ్బా, మీరు మమ్మల్ని ఇన్వాల్వ్ చేసినందుకు మేము ఎంత హ్యాపీ ఫీల్ అవ్వాలి.
అండ్ ఎదురు జెస్సీ వ్లాగ్స్ కూర్చున్నారు.
Jessie walks, Jessie walks hi చెప్పు, వెనక్కి తిరుగు.
వాక్సా వ్లాగ్సా? Is very busy.
So thank you.
వెనకమాల బ్యాక్ సైడ్ వెళ్తుంది.
ఏంది నువ్వు నా గురించి చెప్తలేవు?
విక్కీ గురించి చెప్పాలంటే 6 అడుగులు అందగాడు. ఒక అరే అన్నా చూసుకో, అమ్మో ఏంటి అలా వెళ్ళిపోయాడు, బాహుబలిలో వెళ్ళాడు లిటరలీ.
అంటే విజయవాడ కొంచెం షాక్ ఇస్తుంది అనమాట.
అండ్ ఆజానుభావుడు,
అరే మా బ్యాడ్మింటన్కి వెళ్తున్నాం ఇప్పుడు.
Thank you Arya, thank you Arya.
విశాలమైన హృదయం, ఇవన్నీ ఉన్నాయో లేవో నాకు తెలియదు యాక్చువల్లీ.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అడిగి మరి పరువు తీసుకోవడం అంటే ఇదే.
అకాడమీకి వెళ్తున్నాం, badminton academy.
Welcome to my YouTube channel
Thank you Ariyana.
నా అకాడమీకి వెళ్తున్నాం.
mister Vicky.
నాకు 26,000 ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళందరూ వెళ్ళి ఫాలో అవ్వండి.
రే ప్రతి ఒక్కరి యూట్యూబ్ లో ఇదేనా? And yeah thank you so much.
ఏం చేస్తున్నావు ariyana?
నేను థాయ్ కర్రీ వేసుకుంటున్నాను, అటుపై ఇటుపై, మళ్ళీ ఇంట్లో దొరకాయి కదా, పేరుకుంటున్నాను.
ఎమ్మి
Mushrooms, chicken. Yeah so finally Thai నా ప్లేట్ ఇలా నింపుకుంటున్నాను.
ఫైనల్లీ ఎంతో కొంత నింపిన ariyana ప్లేట్లో.
ఎంత తింటాం
ఖాళీ ప్లేట్ కంచం ఏంటి ఎంత ఉంది
ఈయన కూడా తినలేడు.
చూడు, గ్యాప్లో తినేస్తా.
ఏంట్రా నువ్వు ఎంత తింటావు?
కూర్చునేంత కాదురా బాబు,
అంటే కాదు, కూర్చునేసరికి ఒకటి ఖాళీ అయితే ఇంకోటి వేసుకోవచ్చు కదా.
సిగ్గే లేదు జన్మలకి.
హలో,
అమ్మో ఎన్నికరం తీసుకున్నారా దినేష్ గారు?
చెప్పరాకు,
మేము ఇలా గుంటూరుకు వచ్చాం చూడండి ఇలా.
విజయవాడలో ఉన్నా. అసలు మీరు ముందు చెప్పుంటే నీట్గా మటన్ బిర్యానీ అన్ని.
అమ్మో అడిగారు నన్ను దినేష్ గారు.
వాట్సాప్ కాల్ చేయి.
సో ఇప్పుడు
చాలా బాగుంది.
1 కిలో రైస్లో 2 కిలోలు మటన్ ఇచ్చి బాగా నీట్గా
అది పట్టుకో
వర్షం పడుతుంది, మేము
వాళ్ళు కడపలో ఉన్నారు.
వేడి వేడిగా.
అలా గుంటూరు వచ్చాం, వేడి వేడిగా అవి తినుకుంటూ విజయవాడ వెళ్ళిపోతాం.